హలో హాయ్, నేను మీ లక్ష్మి. ఈ వీడియోలో మనం ఇప్పుడు వంకాయ మామిడికాయ ఎండు చేపలతో పులుసు తయారు చేసుకునే విధానం చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: మామిడికాయ తీసుకున్నామండి, చెట్టుకు కాసిన మామిడికాయ ఒకటి, రెండు ఎర్రగడ్డలు, టమోటాలు, చేపలు తీసుకొని వంకాయలు తీసుకున్నాము. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు వీటిని ఏమంటే మనం ముందుగా ఎండు చేపల్ని నీట్గా మనం వచ్చేసి వాటి తలలన్నీ చుంచుకోవాలి. తలలు చుంచుకొని వాటర్లో కొద్దిసేపు వేస్తే నానుతాయి. నానినప్పుడు ఆ పైన అంతా నానేసి కొంచెం సాల్ట్ వేసి ఇట్లా ఇట్లా రుద్దేస్తే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవి తలలన్నీ ఒలిచేసేసుకోవాలి. మనము ఒలుచుకొనేస్తున్నాము. ఈ కూర ఎండు చేపలు పాతకాలంలో అప్పుడు బాగా చేసుకునేవాళ్ళు, మా అమ్మ వాళ్ళు కూడా మాకు బాగా చేసేవాళ్ళు. చాలా బాగుంటుంది ఎండు చేపల పులుసు. టమోటా వేసి మామిడికాయ వేసి ఎండు చేపలు వేసినా కూడా బాగుంటుంది. వంకాయల్లో కానీ బెండకాయల్లో కానీ చాంగడ్డల్లో కానీ ఈ ఎండు చేపలు చాలా బాగుంటాయి. ఈ చేపల పేరు వచ్చేసి మెత్తాళ్ళు అంటారు. ఇట్లాగే వేరేటివి ఉంటాయి, మళ్ళీ చెరువు చేపలు కూడా ఉంటాయి ఇట్లాంటివే. అవి వేరు, మళ్ళీ అవి కొంచెం చేదుగా అనిపిస్తాయి. కానీ ఇవి మెత్తాళ్ళు చేపలు, ఇవి చాలా బాగుంటాయి. ఇలా చే ఇలా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది అనుకొని వేసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఇట్లాగా కొంచెం మనం నీట్గా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వాటర్ పారబోసి మళ్ళీ ఇంకా వాటర్ పోసి కడుక్కోవాలి. అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక దవర పెట్టుకొని ఇది నీట్గా ఆయిల్ దీంట్లో మామూలుగా అయితే నేను కూరల్లో రెండు గంటలు వేస్తాను. ఇది కొంచెం చేపలు కాబట్టి మనం మూడు గంటల ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో తిరగమాతలో మనం వచ్చేసి ఆవాలు, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేస్తాను నేను. జీలకర్ర వేసుకొని ఆవాలు బాగా వేగిన తర్వాత, ఏ కూరలైనా సరే ఆవాలు బాగా ఏగనీయాలి. వేగిన తర్వాత ఎర్రగడ్డలు వేయాలి. ఏకముందు వేస్తే మాత్రం ఆవాలు ఏగవు. ఎర్రగడ్డలు తగిలాయంటే ఇంకా ఆవాలు ఏగవు. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసేసాం కాబట్టి ఈ ఎర్రగడ్డలని బాగా, ఉల్లిపాయలని బాగా వేయించుకోవాలి. పులుసు కూరల్లోకి ఎర్రగడ్డలు ఎక్కువ ఏగనివ్వకూడదు. తీగూరలోకి ఏగినా కూడా బాగుంటాయి, కానీ పులుసు కూరలో మనము ఎర్రగడ్డలు కొంచెం లావుగా కోసుకోవాలి. తర్వాత వచ్చేసి వాటిల్ని ఎక్కువ కూడా ఏగనివ్వకూడదు. ఇట్లా లైట్గా ఒక పొర ఏగింది అని అనుకునేటప్పటికి మనం వచ్చేసి టమోటాలు వేసుకోవాలి.
చూడండి, ఎక్కువ మరి వేయకుండా ఇంత మాత్రము వచ్చేసి ఏగినాయి. ఇప్పుడు మనం దీంట్లో టమోటాలు వేస్తున్నాము. టమోటాలు వేసిన తర్వాత టమోటాలని కలబెట్టేసుకొని ఈ టమోటాల్లోనే మనం మళ్ళీ ఉప్పు, కారం, పసుపు అది వేసుకుంటాము. చూడండి, కారం వచ్చేసి ఎండు చేపలు వేసిన దాంట్లో కారం, పసుపు, కొంచెం ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందుకే నాలుగు గంటలు కారం వేసాను స్పూన్లు. ఇంకా ఒకటి ఐదు స్పూన్ల వరకు కారం వేసాను. పసుపు కూడా కొంచెం ఎక్కువే వేసాను. మామూలు కూరల్లో అయితే ఇంత పసుపు వేసుకోకూడదు, నీసు వేసిన దాంట్లో మాత్రం పసుపు ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసామంటే టమోటాలు కలబెట్టేసి ఆ టమోటాలు కొంచెం ఉడుకుతాయి నూనెలో. ఉడికిన తర్వాత మనం ఈ లోపల వచ్చేసి మూత పెట్టేసుకొని ఈ లోపల మనం ఏం చేయాలంటే, చూడండి కొంచెం టమోటా వచ్చేసి బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మనం కోసి పెట్టుకొని ఉంటాం కదా వంకాయలు, ఆ వంకాయలను ఎత్తేసి ఆ గ్రేవీలో వేసేసుకోవాలి. వంకాయలు వేసుకోవాలి. వంకాయలు నీళ్ళల్లో ఉప్పు వేసుకొని కడిగి పెట్టుకోవాలి. వంకాయల్ని నీళ్ళ ఉప్పు వాటర్లో వేసి పెట్టుకోవాలి వంకాయలు. వంకాయలు చూడండి కోసి పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాము. వేసేసిన తర్వాత దాంట్లో ఆల్రెడీ ముందే మనం ఉప్పు వేసుకుంటాం కాబట్టి కలిపేస్తే వంకాయలు గెరిపోకుండా ఉడకతాయి. వాటర్లో కూడా ఉప్పు వేసుకోవాలి కడుక్కోవడానికి వంకాయలు. తర్వాత ఇప్పుడు మనం ఇది వేసుకున్నాం మామిడికాయ. మామిడికాయ కూడా అన్ని వంకాయలతో సహా వేసేస్తే అది ఉడికేటప్పటికి ఇది కూడా కరెక్ట్గా ఉడికిపోతాయి. తర్వాత చేపలు కూడా వేసేసుకోవాలి. మనం కడిగి పెట్టుకొని ఉన్న చేపలు కూడా దీంట్లోనే వేసుకుంటాము. ఇప్పుడు వంకాయ మామిడికాయ వేసి కలబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నాం కదా చేపలు, అవి చక్కగా కడిగి పెట్టుకున్నవన్నీ ఆ చేపలు కూడా దాంట్లోనే వేసేసుకొని కలిపేసి, మామూలుగా అయితే చింతపండు మామిడికాయ కానీ వేయకపోతే ఎక్కువ చింతపండుతో కలిపి వాటర్ వేసుకోవాలి పులుసుకి. దీంట్లో మనం మామిడికాయ వేసాం కాబట్టి ఊరికే ఒక ఇత్తనం చింతపండు మాత్రమే వేసి కలిపి వేసాను. మామిడికాయ వేసాం కాబట్టి ఒక్క రవ్వ, తర్వాత వాటర్ పోసేసుకొని మొత్తం కలబెట్టేసుకుంటే ఆ చేప మామిడికాయ వంకాయ ఒకే మోస్తంలో ఉడికిపోతాయి. ఇంకా వాటర్ బాగా పోసేసుకొని అవి మునిగే వరకు వాటర్ పోసేసేయాలి. మరి ఎక్కువ ఏం పోసుకోవలేదు, ఆ దబ్బలు మునిగే వరకు పోసుకోవాలి. అప్పుడు ఆ దబ్బలు ఉడికేటప్పటికి గ్రేవీ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే మనం వచ్చేసి ఉడికిపోయిన తర్వాత చూసుకోవచ్చు. చూడండి, ఇంకా ఉడకాలి. ఇంకాస్త ఉడికిన తర్వాత మనకి వంకాయ మామిడికాయ కూర రెడీ అయిపోద్ది. చేప వెండి చేపలతో సహా ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది.
ఇంకేం లేదు, మనం ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తినడమేను. ఇట్లా చేప మామిడికాయ అలా వేసుకోవచ్చు. మళ్ళీ టమోటా, ఎండి చేపలు, ఎర్రగడ్డలు వేసి కూడా చేసుకోవచ్చు. చాలా బాగా రెడీ అయిపోయింది కూర, చాలా టేస్ట్గా కూడా వచ్చింది. ట్రై చేయండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Bye friends.